నూర్జహాన్ నా పేరు, నాది నాగర్ కర్నూలు.
పేరు ఏమంటారు?
నేను పన్నెండు సంవత్సరాల నుంచి ప్రవీణ్ అనే ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ అనే అబ్బాయిని లవ్ చేస్తున్నా.
ఆ రామాలయం గుడి ముందరికి వెళ్ళి రావాలి వెహికల్.
ఆయన కూడా లవ్ చేస్తున్నాడు. పెళ్లి చేసుకుంటా అని ఆర్థికంగా శారీరకంగా అంతా వాడుకొని ఇప్పుడు పెళ్లి చేసుకోను, నువ్వు ఏమైనా చేసుకో, నువ్వు కేసు వేస్తావా కేసు వేయి అంటే నేను ఏం చేసినా, పెళ్లి చేసుకుంటావా లేదా అని అడిగి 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 పన్నెండు సంవత్సరాల నుంచి అడిగి అడిగి ఆయనకి పోయి కేసు వేసిన.
ఇప్పుడు ఈడ కళ్యాణ మండపం దాటి కొంచెం రైట్ సైడ్ మళ్ళాలి. ఆ కొత్త సీసీ రోడ్డు వేస్తుర్రు. ఆ మట్టి రోడ్డుకు రావాలి. ఇప్పుడు సీసీ రోడ్డు కూడా వేస్తుర్రు.
కేసు వేస్తే ఆడ నాకు ఏ న్యాయం జరగలేదు.
ఆ, ఏమన్నా ఎక్కించుకోరా?
అక్కడ వెళ్తే నీకు మేము బలవంతంగా పెళ్ళి అయితే చేయమమ్మా, ఆయన ఇష్టం చేసుకుంటే చేసుకున్నా చేసుకోండి లేకపోతే లేదంటే ఆయన కావాలని పెళ్లి చేసుకోకుండా రిమాండ్కి పోయి వచ్చిండు.
ఎవరినైనా ఎక్కిస్తారా లేడీస్? ఎవరున్నారు? ఎవరుంటే వాళ్ళని ఎక్కించుకుంటా. ఆ, మీ ఫ్రెండ్
రిమాండ్కి పోయి వచ్చిన తర్వాత నాకు ఏది అసలు నేను వేసింది కేసు పెళ్లి కోసం.
తోలుకొచ్చుకో.
పెళ్లి చేసుకొని ఆయన సంసారం చేయాలి కదా.
మంచి సుందరం.
రెండు సార్లు అబార్షన్ చేపించి అంతా వాడుకొని అంతా తీసి టిష్యూ పేపర్ లాగా వచ్చి ఎప్పుడు వచ్చినప్పుడు టిష్యూ పేపర్ లాగా వాడుకొని అంతా చేసి ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకు ఏ సపోర్ట్ లేదు. నేను ఇండిపెండెంట్ గా వచ్చిన. మా అమ్మ వాళ్ళు దొబ్బేసిరు, ఏది దొబ్బేసిరు అంతా. నాకు ఆర్థికంగా లేదు, ఏది రకంగా లేదు. నాకైతే పెళ్లి కావాలి, ఆయనకు నాకైతే నాకు కావాలి.